ఒక్క బడికి ఒక సహాయకుడు ఉండాలనా వద్దా? ఉపాధ్యాయులే తాళాలు తీసుకోవాలన్నా, ఉపాధ్యాయులే ఊడ్చుకోవాలన్నా, ఉపాధ్యాయులే టాయిలెట్ కడుక్కోవాలన్నా, ఇది సరి అయిందేనా? ఎందుకు మీరు ఆ రకంగా చేస్తున్నారు? ఎందుకు పాఠశాలలో స్వీపర్ వాళ్ళే, స్కావెంజర్ వాళ్ళే, తాళం తీసేది వాళ్ళే, వాచ్మెన్ వాళ్ళే, ఇన్ని పనులు చేసేందుకు ఒక్కరిని పెడితేందుకు మీ ప్రభుత్వానికి చేతులు రావట్లేవంటే నిజంగా బడ్జెట్ అడిగితే ఏమని చెప్తారంటే దానికి కావాల్సింది డెబ్బై వే డెబ్బై కోట్లే, డెబ్బై కోట్లే, డెబ్బై కోట్లే. ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖర్చు పెడుతున్నారు, ఎంత దుబారా జరుగుతున్నది. బడికొక్క అంటే బడి అంటే ఎంత చిన్న చూపు ఉందో గమనించవలసిన అవసరం ఉంది, మనందరికీ తెలుసు, ప్రజలందరూ కూడా అర్థం చేయాల్సిన అవసరం ఉంది. బడిలో సహాయకులను నియమించాలి, బళ్ళు నడిచేటట్టు చూడాలి. ఇక ఖాళీలు భర్తీ చేయడం అంటే పోయిన సంవత్సరం పన్నెండు వేల విద్యా వాలంటీర్లు పనిచేశారు. మరి ఆ పోస్టుల్లో ఎవరు అనుమానాలు నివృత్తి చేయాలి, ఎవరక్కడ పిల్లల బాగోగులు చూడాలి? ఇవన్నీ లేకుండా ఈ ప్రభుత్వం ఈ బళ్ళను నిర్వీర్యం చేసేందుకు కొరకే ఈ ప్రయత్నం కొనసాగిస్తుంది. దీన్ని కొనసాగించమని, దీన్ని కొనసాగనివ్వమని ఉపాధ్యాయులు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వచ్చారు. మీ అందరికీ మరొకసారి ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నా. ఈ పోరాటాన్ని కొనసాగించండి. ఇప్పటితోనే సమస్యలు పరిష్కారం అయితే నేను అనుకుంటలేదు. ఇప్పటికైనా మూడు రోజుల నుంచి జరుగుతుంది. అరవై ఒకటి అవసరం లేదంటున్నాం. అరవై అనేది శాస్త్రబద్ధమైంది, నిరూపించబడ్డది. కాబట్టి సమస్యలన్నీ పరిష్కారం చేయండి. లేదు అంటే నేను నాతో పాటు ఈరోజు వచ్చిన ప్రజాప్రతినిధులు కానీ ప్రజానాయకులు కానీ ఇదంతా ప్రజా ఉద్యమంగా మార్చి ప్రజల్ని తీసుకొచ్చి ఎస్ఎంసీ చైర్మన్లు కానీ ఇతరులు కానీ అందరినీ ఉద్యమంలో భాగస్వాములు చేసి ఉపాధ్యాయుల యొక్క సమస్యలన్నీ పరిష్కారం అయ్యేంత వరకు మీ వెంట ఉంటామని, మీతో ఉంటామని, ఉంటున్నామని మీ అందరికీ తెలుసు. ఆ పద్ధతిలో పరిష్కారం చేసుకుందాం. చివరిగా చెప్తున్నా, అన్ని అధికారాలు మీ దగ్గర పెట్టుకోవటం మంచిది కాదు ముఖ్యమంత్రి గారు. ఇకనైనా వెంటనే మీరు వికేంద్రీకరణ చేయండి. పదోన్నతులు, బదిలీలు ఇటువంటివన్నీ విద్యాశాఖ మంత్రి బదిలీ చేయండి, చేసే ప్రయత్నం చేయించండి. పిఆర్సీపై, సిపిఎస్పై, ఇతర అంశాలపై పోయే పరిధిపై నిర్ణయాలు తీసుకోండి. ఆ పద్ధతిలో మీరు నడుచుకోవాలని, ఆ పద్ధతిలో బళ్ళు బాగు చేయండి. చివరిగా జూలై ఇరవై ఆరు రెండు వేల పద్నాలుగులో మీరు మాట చెప్పారు, అందరూ చదువుకునే బడి, అందరూ ఒకే దగ్గర చదువుకుంటేట్టున్న కల అన్నారు. ఆ కల నెరవేరాలి అంటే ప్రభుత్వ బళ్ళను బాగు చేయండి, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందించండి. ఆ కోణంలో మీరు ముందుండాలని చెప్పి తెలియజేస్తూ అందరూ ఇది మంచి పోరాటంలోకి వచ్చారు. ఈ స్ఫూర్తిని కొనసాగించండి. సమస్యలు పరిష్కారంత వరకు USPC JACTO ఇచ్చే పోరాటాల పిలుపుకు ఉపాధ్యాయులందరూ కదిలించండి, ఉద్యోగులు కదిలించండి, ఆ పద్ధతిలో పరిష్కారం చేసుకోండి అని చెప్పి తెలియజేస్తూ మీ వెంట నిరంతరం ఉంటానని, పరిష్కారం అయ్యేంత వరకు ఉందామని, పరిష్కారం అవుతుందని చెప్పి తెలియజేస్తూ చివరిగా మళ్ళొకసారి డీసీపీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, డీసీపీ గారు సిటీలో ఏ పోలీస్ స్టేషన్లో ఉన్న ఉపాధ్యాయునైనా అందరినీ వదిలేయండి, ఇందిరా పార్క్ కాడికి పంపించండి చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఉద్యమాభినందనలతో ముగిస్తున్నాను.